ఇంటర్ అయిపోయిన వెంటనే ఉద్యోగం కావాలి, అది కూడా మంచి కంపెనీలు అండి. ఏది HCL tech తెలుసు కదా, ఎంత పెద్ద కంపెనీలో, టాప్ 10 IT కంపెనీలో భారతదేశంలో ఇది కూడా ఉంటుంది. అంటే ఇంటర్ అయిపోయిన తర్వాత ఆర్థిక పరిస్థితి బాగాలేదు, లేకపోతే పైకి చదువుకోవడానికి ఇమ్మీడియట్గా ఇంజనీరింగో ఏదో చేసే అవకాశం లేదు అనుకున్న వాళ్ళకే సజెస్ట్ చేస్తాను. మిగిలిన వాళ్ళు దయచేసి వెళ్ళొద్దు, కెరీర్ పాడైపోతుందండి. కానీ ఇంకొకటి కూడా అయింది, ఇక్కడ ఫ్రీగా అమిటీ యూనివర్సిటీ ఇలాంటివి ఉన్నాయి చూడండి, పెద్ద పెద్ద యూనివర్సిటీలు, ఈవెన్ బిట్స్ పిలానీ కూడా ఫ్రీగా చదువుకోవాలి అనుకునే వాళ్ళకు కూడా అవకాశం ఉంది. అంటే వీళ్ళే ఏం చేస్తారంటే ఇంటర్లో షార్ప్ మైండ్స్ని తీసుకుంటారండి. తీసుకుంటే స్క్రీనింగ్ టెస్ట్ పెడతారు, తీసుకుని ఒక సంవత్సరం ట్రైనింగ్ ఇస్తారు. ఆ ట్రైనింగ్లో నెలకు 10,000 ఇస్తారు. ట్రైనింగ్ అయిపోయిన తర్వాత ప్యాకేజ్ అంటే 1.7 ల్యాక్స్ నుంచి 2.2. ఇదే కొద్దిగా ఇబ్బందికరం అండి. వీళ్ళని అసోసియేట్స్ కింద పిలుస్తారు, అంటే ఒక రకంగా అసిస్టెన్స్ చేస్తూ ఉంటారు ఇక్కడ ప్రాజెక్ట్స్లో, IT projects, software projects చాలా ఉంటాయి కదా. కానీ వెళ్ళిన వాళ్ళు చెప్తున్న ఇబ్బంది ఏంటంటే ఒకే రకమైన వర్క్, స్టీరియో టైప్ వర్క్కి అలవాటు పడిపోయి ఉండటం వల్ల వీళ్ళు ఇక ఎందుకు పనికి రాకుండా అయిపోతారేమో, వేరే వేరే వర్క్స్ వచ్చే అవకాశం లేదంటే ఫుల్ స్టాక్ డెవలపర్గా వీళ్ళు అయ్యే అవకాశం లేకపోవడం వల్ల ఆ కంపెనీ నుంచి ఇంకో కంపెనీకి వెళ్ళి రేపు లక్షల్లో ప్యాకేజ్ తెచ్చుకునే అవకాశాలు తక్కువ ఉంటాయేమో అని భయపడుతున్నారు. పని కూడా కాస్త ఎక్కువగానే ఉంటుంది, గట్టిగానే రుద్దుతారు అని అంటున్నారు. ఓకే, ఆ వయసులో గట్టిగా కష్టపడగలరు కాబట్టి ఓకేనండి. సో నేను గుర్తు చేస్తున్నాను, ఇంటర్ తర్వాత ఉద్యోగం కావాలి ఇమీడియట్గా అనేవాళ్ళు మాత్రమే వెళ్ళండి. కానీ కొంత ఫీజు కూడా వీళ్ళు వసూలు చేస్తున్నారు, ఆ ఫీజుకు కూడా రెడీ అయిన వాళ్ళే వెళ్ళండి. హైదరాబాద్ HCL టెక్లో ఇప్పుడు జరుగుతోంది. ఇక్కడేమో ఏపీలో గన్నవరం వాళ్ళు కూడా తీసుకుంటూ ఉంటారు, సంవత్సరానికి 1-2 సార్లు తీసుకుంటున్నారు. ఇప్పుడైతే అవకాశం వచ్చింది. మరి నాకు ఆసక్తి ఉంది, నేను వెళదాం అనుకుంటున్నాను, ఇంటర్లో కాస్త మంచి స్కోర్ ఉంది, బ్రెయిన్ కూడా షార్ప్గా ఉంది అనుకునే వాళ్ళు వెళ్ళిపోవచ్చు. నేను మళ్ళీ గుర్తు చేస్తున్నా, అక్కడికి వెళ్ళి ఆ ప్యాకేజ్తో ఆశపడి అక్కడితో ఆగిపోవద్దు. దయచేసి ఆ మంచి యూనివర్సిటీలు బిట్స్ పిలాని, అమిటీ యూనివర్సిటీ కోర్సులు ఉన్నాయి చూడండి, అంటే అక్కడ బీటెక్ కానీ ఇంకొకటి కానీ ఇంకొకటి కానీ ఎనీ గ్రాడ్యుయేషన్, అవి మాత్రం చేసేయండి. నేను మళ్ళీ గుర్తు చేస్తున్నాను. అలాగే వెళ్ళినప్పుడు అక్కడ మల్టిపుల్ స్కిల్ సెట్ నేర్చుకునే ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాజెక్టుల్లోనే ఉండండి. స్టీరియో టైపులో టికెట్ వచ్చింది, రైజ్ అయిన టికెట్ క్లోజ్ చేసాం, ఆ టైపు ప్రాజెక్టుల్లోకి వెళ్ళొద్దు. కానీ అవి బాగుంటాయి, కంఫర్టబుల్గా ఉంటాయని వాటిల్లోకి వెళ్ళి భవిష్యత్తు పాడు చేసుకుంటున్నారు. ఎందుకంటే ఇది ఎదిగే వయసు కదండి, బాగా ఎదిగే వయసు, నేర్చుకునే వయసు, 18 నుంచి 25 సంవత్సరాల మధ్య ఎలా ఉండాలి. సో అది నేను మళ్ళీ గుర్తు చేస్తున్నాను, వెళ్ళండి, కానీ ఇవి గుర్తు చేసుకోండి. అవసరం లేదు అనుకునే వాళ్ళు, అంటే ఉద్యోగం ఇమీడియట్గా అవసరం లేదు అనుకునే వాళ్ళు చదువుకోండి, బాగా చదువుకోండి, మంచి కాలేజ్ సెలెక్ట్ చేసుకొని మంచి చోట, అంటే మంచి ల్యాబ్, మంచి ఫెసిలిటీసు, మంచి లెర్నింగ్ వాతావరణం ఉన్న చోట బాగా చదువుకోండి. ఫాలో అవుతూ ఉంటే ఇలాంటి సమాచారం ఇంకా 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 ఇస్తూనే ఉంటాను. Thank you.